ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, ఈరోజు మా స్పెషల్ చూసారా? గుమగుమలాడే వేడి వేడి అన్నం, గుమగుమలాడే చింతపండు పచ్చడి. ఎంతమందికి ఇష్టం మీకు చింతపండు పచ్చడి? గోంగూర పచ్చడి. ఇవన్నీ పచ్చళ్ళే మా ఇంట్లో.
ఇదేమో పులిహార గోంగూర.
నేను పులిహార గోంగూర అంట.
ఇది ఇది చూస్తున్నారు కదా, పులిహార గోంగూర అంటారు దీన్ని.
ఇది వాడిసేది ఏంది?
నేను చూపించాను, నేను తినేసి.
ఇది పులిహార గోంగూర చింతపండు పచ్చడి. చూద్దాం ఎలా ఉంటుందో. అబ్బో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. వేడి వేడి అన్నం, పచ్చళ్ళు బాగుంటాయి కదా. వేడి వేడిగా పచ్చడి వేసుకుని తింటుంటే సూపర్గా ఉంటుంది. ఖర్చు
నిన్న మా అమ్మాయి పచ్చడి చేయమంటే పచ్చడి చేయలేదని ఇవాళ పచ్చడి చేసి నిదానంగా పంపించమ్మా క్యారేజ్ అని చెప్పింది. అందుకని ఇవాళ రెండు రకాల పచ్చడి చేయాల్సి వచ్చింది.
రెండు రక రెండు రకాల పచ్చళ్ళు. అంటే గోంగూర వాడి చేస్తారు.
ఇంకోటి కూడా ఉంది, రాత్రి చేసిన గోంగూర కూర. గోంగూర కూర చేస్తున్నా రాత్రి.
ఇది తెల్ల గోంగూర
ఎట్టుంది మా గోంగూర, బాగుందా పచ్చడి?
బాగుంది, బాగుంది, సూపర్గా ఉంది.
తాలింపు గోంగూరది.
తాలింపు గోంగూర అంటే ఇది.
ఇదేమో చింతపండు పచ్చడి. చూస్తున్నారు కదా ఎర్రగా ఎలా ఉందో. ఇవాళ అన్ని పచ్చళ్ళ పండగ.
ఇది మా లంచ్. తక్కువ ఖర్చు, ఎక్కువ రుచి. అట్టని రోజు పచ్చళ్ళు తినలేము, అప్పుడప్పుడు తింటే బాగుంటుంది.
నోరు బాగలేనప్పుడు పచ్చళ్ళు తినాల.